కాంగ్రెస్ సర్కార్ రైతులను వంచిస్తోందంటూ భారాస అధినేత KCR పిలుపుతో గులాబీ శ్రేణులు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపట్టాయి. రైతుభరోసా, రుణమాఫీ, పంటలకు బోనస్ విషయంలో అన్నదాతలను ప్రభుత్వం మోసగిస్తోందని విమర్శించారు.
సార్వత్రిక ఎన్నికలు ముగియడంతో కాంగ్రెస్ సర్కారుపై భారత రాష్ట్ర సమితి పోరుబావుటా ఎగరేసింది. ఇచ్చిన హామీలు అమలు చేయకుండా మోసగిస్తోందంటూ నిరసన బాట పట్టింది. కాంగ్రెస్ అవలంబిస్తున్న రైతు వ్యతిరేక విధానాల్ని నిరసించాలన్న KCR పిలుపుతో భారాస శ్రేణులు రోడ్డెక్కాయి. మాజీ మంత్రి జోగురామన్న ఆధ్వర్యంలో ఆదిలాబాద్లో ర్యాలీ అనంతరం రోడ్డుపై వడ్లను పోసి నిరసన తెలిపారు. సన్నాలకు మాత్రమే బోనస్ చెల్లిస్తామంటోందంటూ ఆసిఫాబాద్లో నల్లజెండాలు ప్రదర్శించారు. నిర్మల్ జిల్లాలో భారాస శ్రేణుల రాస్తారోకోకు రోడ్డుపై భారీగా వాహనాలు నిలిచిపోయాయి. నిజామాబాద్, బాల్కొండలలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా సంగారెడ్డి ఆర్డీఓ కార్యాలయం ముందు భారాస శ్రేణులు ధర్నాకు దిగాయి. ఇప్పటికీ పూర్తిస్థాయిలో ధాన్యం కొనుగోళ్లు చేయటం లేదంటూ నర్సాపూర్లో ఎమ్మెల్యే సునీతారెడ్డి, గజ్వేల్లో వంటేరు ప్రతాపరెడ్డి ఆందోళన నిర్వహించారు. అకాల వర్షాలకు తడిసిన ధాన్యాన్ని ఎలాంటి తరుగు లేకుండా కొనుగోలు చేయాలంటూ మంథని, మెట్పల్లిలో కార్యకర్తలు ధర్నా చేశారు. రైతులకిచ్చిన హామీల్ని కాంగ్రెస్ సర్కారు తుంగలో తొక్కిందని హుస్నాబాద్లో వొడితల సతీష్ కుమార్, గోదావరిఖనిలో కోరుకంటి చందర్ ఆరోపించారు. పెద్దపల్లిలో మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో రైతు నిరసన దీక్ష చేపట్టారు. కరీంనగర్లో రైతులకు మద్దతుగా నిరసన చేపట్టిన మాజీ మంత్రి గంగుల కమలాకర్ ప్రభుత్వం మద్దతు ధరకు ధాన్యం కొనుగోలు చేయడంతో పాటు అన్ని రకాల వడ్లకు బోనస్ చెల్లించాలని డిమాండ్ చేశారు.
ఎప్పుడైతే రాష్ట్ర ప్రభుత్వంగా కాంగ్రెస్ పార్టీ పగ్గాలు పట్టినప్పటి నుంచి రైతు వ్యతిరేకంగానే ఈరోజు ప్రభుత్వ చర్యలు ఉంటున్నాయి. రుణమాఫీ ఇంతవరకు కాలేదు, రైతు బందే వస్తుంది, ఇంకా రైతుభరోసా వచ్చే పరిస్థితి లేదు. ముఖ్యంగా అందులో ఇంపార్టెంట్ ఏంటంటే వెను వెంటనే ఎంఎస్పి ఇస్తూ కూడా వరికి ఐదు వందల రూపాయలు బోనస్ ప్రకటిస్తాము. దాని ఎగ్జాంపుల్గా ఛత్తీస్గఢ్లో ఎలా ఇస్తుండ్రో అలానే ఇక్కడ ఇస్తామని చెప్పేసి ప్రజలకు హామీ కూడా జరిగింది. కానీ ఈరోజు మళ్ళీ ప్రభుత్వం మాట మార్చే ప్రయత్నం చేస్తుంది. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం మాట మార్చినా కూడా ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేరేవాలని చెప్పేసి ఈరోజు ప్రభుత్వం మీద ప్రెజర్ బిల్డప్ చేయాలని చెప్పి ఈరోజు మేము ధర్నా చేయడం జరుగుతుంది.
వరంగల్ జిల్లా ఖానాపూర్ మండలంలో ఐకేపీ కేంద్రం వద్ద మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి నిరసన తెలిపారు. మహబూబాబాద్ జిల్లా కేసముద్రంలో శంకర్ నాయక్ రహదారిపై బైఠాయించి ఆందోళన చేపట్టారు. నల్గొండ జిల్లా మిర్యాలగూడలో మహాత్మాగాంధీ విగ్రహానికి వినతిపత్రం అందించి భారాస శ్రేణులు నిరసన తెలిపాయి.